Kakinada జిల్లా తునిలో తుఫాన్ నేపథ్యంలో అధికారులు అలర్ట్ అయ్యారు. మొంథా తుఫానుగా మారి మచిలీపట్నం, కాకినాడ మధ్య తీరాన్ని దాటే అవకాశం ఉంది. దీంతో తొండంగి మండలం కోన ప్రాంతాన్ని అధికార యంత్రాంగం అప్రమత్తం చేసింది. ముందస్తు చర్యల్లో భాగంగా ప్రభావం ఎక్కువగా ఉండే ప్రాంతాల్లో అధికారులు పర్యటించారు. ఎమ్మెల్యే యనమల దివ్య, మాజీ మంత్రి యనమల రామకృష్ణుడు నిరంతరం అధికారులకు సూచనలు చేస్తున్నారు.
అవసరం లేదు సార్, ఇదే సార్, ఇటు కొట్టాలి సార్. ఆ వాటర్ అంతా లాగేది సార్. ఈ ట్రైన్ వాళ్ళ డిపార్ట్మెంట్
మళ్ళీ ప్రాబ్లం రాకూడదు.
వెనక్కి రండి, లేదండి బాగా.
నీ పని నువ్వు చేయి, చేసుకోండి, మీరు చేసి రాకండి.
మరి సుమారు ఇరవై ఏడు గ్రామాల్లో, అలాగే తొండంగి మండలం కానీ తుని కానీ మరి ఇక్కడ ఈ తుఫాను కారణంగా ఉప్పాడ ఈ తీర ప్రాంతంలో మరి తీరం దాటనున్నటువంటి దాటుతుందన్న ఉద్దేశంతో అధికార యంత్రాంగం, జిల్లా కలెక్టర్ గారు, మరి గవర్నమెంట్ అందరినీ కూడా ముందు జాగ్రత్తగా మరి జాగ్రత్తగా ఉండాలని చెప్పడం జరిగింది. అందులో భాగంగా ఈ రోజున అధికార యంత్రాంగం అంతా కూడా ఈ బీచ్ ఏరియాలో ఉన్నటువంటి మత్స్యకార గ్రామాల్లో కానీ ముందుగా ప్రజల్ని ప్రతి ఒక్కరిని కూడా సురక్షిత ప్రాంతాలకి తరలించాలో చూస్తే తరలించాలి, అలాగే ఏ ఏ జాగ్రత్తలు తీసుకోవాలి అన్న ఉద్దేశంతో అధికారులు అలాగే మన నాయకులు యనమల దివి గారి ఆదేశాల మేరకు యనమల రామకృష్ణుడి గారి సూచనల మేరకు ఇక్కడ రావడం జరిగింది. అలాగే ఎమ్మెల్యే గారు కూడా రేపటి నుండి ఇక్కడే నియోజకవర్గంలోనే ఉండి అధికార యంత్రాంగంతో పాటు ఎమ్మెల్యే గారు అలాగే అధికార పార్టీ నాయకులందరితో పాటు ప్రతి ఒక్కరూ కూడా ఇందులో భాగస్వామ్యం అయ్యి ప్రజలకి ఏ విధమైనటువంటి ఇబ్బందులు తలెత్తకుండా ఈ తుఫాను వలన ఏ గ్రామాలకైతే బాగా ఇబ్బంది ఉందో ఆ గ్రామాల్లో మకాం వేసి మేమందరం కూడా అధికారులతో పాటు మేము కూడా ప్రతి గ్రామం నుంచి నలుగురేసి ఐదుగురేసి మేము రావడం జరుగుతుంది.
సముద్రానికి చాలా దగ్గరగా ఉన్నటువంటి గ్రామం ఇదంటే ముందు మనం వాళ్ళని వెళ్ళి అలర్ట్ చేయాలి, వాళ్ళకి సమాచారం ఇవ్వాలని చెప్పారు. సుమారు మూడు వందల నలభై కుటుంబాలు ఇక్కడ అన్ని కూడా ఉన్నాయని చెప్పడం జరిగింది. మేము అంతా కూడా చూసాం. మన స్పెషల్ గారు చెప్పినట్టు ఏంటంటే మనం ఈ రోజు మనకి ఈ రోజు ఇరవై ఏడో తారీఖు, ఇంకా మనకు ఒక ఒక పూట పన్నెండు గంటల టైం ఉంది. ఇరవై ఏడో తారీఖు నుంచి మళ్ళీ ఇరవై తొమ్మిది వరకు కూడా భారీ నుంచి అతి భారీ వర్షాలు ఈ మోంథా తుఫాను వల్ల మనకు అన్ని కూడా మన ఇవన్నీ మన ప్రభావితం చెందుతాయి. ఇవన్నీ కూడా ముందుగా ఏ ప్రభావం చెందుతాయి అంటే మన కోస్తాకి అంటే తీర ప్రాంతానికి ఏదైతే దగ్గరగా ఉన్న గ్రామాలు అయితే ఉన్న అవన్నీ కూడా ఖచ్చితంగా చాలా తీవ్రంగా ఎఫెక్ట్ అవుతాయని చెప్పేసి అన్న సమాచారం మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి, మన శ్రీ జిల్లా కలెక్టర్ గారి నుంచి కూడా మనకి అధికార సమాచారం మనకి రావడం జరిగింది. సో కాబట్టి ఆ అమ్మ అందరికి అనౌన్స్మెంట్ ఇచ్చారా? వచ్చిందా ఇక్కడికి? చెప్పండి, అందరూ వచ్చిందా? వచ్చింది కదా, ఓకే. కాబట్టి దయచేసి ఏంటంటే వాళ్ళు ఆల్రెడీ మా సెక్రటరీ గారు విఆర్ఓ గారు చెప్పినప్పటికి కూడా మరి ఇది అతి అతి ప్రభావవంతమైనటువంటి ప్రాంతం కాబట్టి ఆ మీ అందరి టీం అంతా కూడా మేము రావడం జరిగింది. మా నాయకులు కూడా చెప్పారు ముందు ఈ గ్రామానికి వెళ్ళి మనం ఖచ్చితంగా.
నేను తొండంగి మండలం special officer P D women and child welfare అండి. అయితే ఇక్కడ మీకు సార్ ఆల్రెడీ చెప్పున్నారు, మనకి ముంతా తుఫాన్ ఏదైతే ఉందో దాని ఎఫెక్ట్ ఈ తీర ప్రాంతమైన మన విలేజెస్ మీద బాగా ఎక్కువగా ఉంది. అంటే జనాలు ఏమైనా చూసుకుంటే క్లైమేట్ అంతా బాగుంది చెప్తారులే అని ఒక నిర్లక్ష్య ధోరణి అనేది ప్రజలు, అంటే కామన్ గా మేము బయలుదేరేటప్పుడు కూడా ఎఫెక్ట్ ఏమో మనకు మనకి వాతావరణ శాఖ నుంచి చాలా సీరియస్ అలర్ట్స్ అంటే రావడం జరుగుతుంది. కానీ క్లైమేట్ అయితే ఇప్పుడు ప్రజెంట్ ప్లెజెంట్ గా ఉన్నా కూడా అది చాలా ఈ ప్రాంతంలో మీకు తెలుస్తుంది, చాలా with in the one hour లో కూడా చేంజెస్ వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఇది ముఖ్యంగా ఈ తొండంగి మండలంలో మీ విలేజెస్ ఏదైతే ఉందో అది సముద్ర ప్రాంతానికి పక్కనే కొన్ని మీటర్ల దూరంలోనే కనిపిస్తుంది. కాబట్టి ఈ ఎఫెక్ట్ ఈ విలేజ్ మీద చాలా ఉంటుందనేది. నేను తొండంగి మండలం special officer P D women and child welfare అండి. అయితే ఇక్కడ మీకు సార్ ఆల్రెడీ చెప్.